హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు గగన సింధు. సో నేను ఇక్కడ ఈరోజు ఫామ్కి వచ్చాను, sunanda naturals. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ విజిట్ చేయగానే ఒక మంచి ఫీల్ వస్తుంది. లైక్ ఈవెన్ ఎన్వైర్న్మెంట్ కూడా క్లౌడీగా అందంగా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను చాలా వెరైటీ ఆఫ్ మ్యాంగోస్ని చూశాను, ట్రీస్. ఈవెన్ మా పేరెంట్స్ చెప్తున్నారు different different names. First time నేను వింటున్నాను అవన్నీ. మ్యాంగో అంటే ఓన్లీ మ్యాంగో అదొక్కటే తెలుసు, కానీ ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఒక చెట్టు ఉంది, అది కొంచెం వాయిలెట్ కలర్ అలా ఫ్రూట్ చూశాను, అది డిఫరెంట్గా అనిపించింది. లైక్ అందరు చూడలేరు సిటీలో ఉన్న వాళ్ళు, ఓన్లీ విలేజెస్కి వెళ్తే అప్పుడు తెలుస్తుంది. అండ్ చాలా different mangoes, even that taste కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కొన్ని స్వీట్, పుల్లగా, లైక్ కొన్ని పికిల్స్కి పెట్టడానికి, కొన్ని అదేంటి కూరలో వండడానికి, కొన్ని నార్మల్గా తినడానికి. సో ఈవెన్ ఇక్కడికి చాలా చిన్నపిల్లలు ఫ్యామిలీస్ వచ్చారు విజిట్ చేయడానికి, చూడడానికి, ఇక్కడ ఎంజాయ్ చేయడానికి. అండ్ ఎంజాయ్ చేస్తున్నారు బై ఈటింగ్ their fruits. ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. అండ్ ఫ్రూట్స్ కూడా చాలా టేస్టీ ఉంది. అండ్ not even mangoes, ఇక్కడ ఈవెన్ సపోటా, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు, ఇంకా పికాక్స్ వాయిస్, కొన్ని ర్యాబిట్స్ కనిపిస్తాయి అప్పుడప్పుడు ఇలా అటు ఇటు చూస్తూ ఉంటే చాలా బాగుంది ఇక్కడ.
హాయ్ అందరికీ. నా నేమ్ స్వేచ్ఛ. నేను ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చేస్తున్నాను చల్మెడ కాలేజ్లో. నేను ఈరోజు యాక్చువల్లీ ఒక విజిట్కి వచ్చామన్నమాట ఫామ్కి, sunanda naturals ఫామ్కి. ఇక్కడ మ్యాంగోస్ చూసాము. ఇవి ఆర్గానిక్ మ్యాంగోస్. యాక్చువల్లీ నార్మల్ వేరే ఏదైనా బయట మనం మ్యాంగోస్ చూస్తే కనుక అక్కడ ఏం మ్యాంగోస్ దగ్గరికి వెళ్ళినా కూడా స్మెల్ రావు. కానీ ఇక్కడ వాటి నుండి దూరంగా ఉన్నా కానీ వాటి స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి ఇవి ఆర్గానిక్ మ్యాంగోస్ అని చెప్పొచ్చు. అంటే చాలా స్వీట్గా ఉన్నాయి ఇవి తినడానికి. ఇక్కడ అలాగే చాలా డిఫరెంట్ varieties of mangoes ఉన్నాయి. ఇక్కడ ఫామ్ అనగానే ఓన్లీ మ్యాంగోస్ అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లు, ఇంకా చాలా ఫార్మింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ different different types of mangoes అనేవి ఇక్కడ మనం చూడగలుగుతాము. ఇవి ఆర్గానిక్ ఇంకా న్యాచురల్ కాబట్టి ఇవి మీరు తీసుకోవాలి. ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి.
హాయ్ అందరికీ, నా పేరు నందిత రూపిణి.
ఓకే.
నేను కృష్ణ టీకేఆర్ కాలేజ్లో చదువుతున్నాను ఇంజనీరింగ్.
ఇక్కడ మేము సునంద న్యాచురల్ ఫామ్కి వచ్చాము. ఇక్కడ వెదర్ కూడా చాలా బాగుంది అండ్ మ్యాంగోస్ కూడా చాలా వెరైటీస్లో ఉన్నాయి. అండ్ ఫ్యామిలీతో కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు.
హాయ్ అండి. నా పేరు సుకన్య. మేము హైదరాబాద్ సిటీలో ఉంటాము. ఇక్కడ ఈరోజు మ్యాంగో ఫెస్ట్ ఉండడం వల్ల సునంద న్యాచురల్స్‌కి వచ్చాము. ఈ ప్లేస్ నాకు చాలా ఇష్టమండి. ఇప్పుడు ఇది ఫామ్‌కి విజిట్ చేయడం ఫోర్త్ టైమ్. యాక్చువల్‌గా మన జనరేషన్ వాళ్ళకి సిటీలో ఉండడం ఇవి ఇప్పుడు చూస్తున్నాము. పూర్వం అయితే పల్లెటూర్లు ఏంటి, ఎలా ఉంటాయి, చెట్లు ఎలా ఉంటాయి, ఏ చెట్టుకి ఏ కాయ కాస్తది అనేది మనకి తెలుసు. కానీ మన నెక్స్ట్ జనరేషన్ అయిన మా పిల్లలకి ఇవన్నీ తెలియాలని నేను నాకు వీలు కుదిరినప్పుడల్లా ఈ ఫామ్ విజిట్ చేస్తూ ఉంటాను. మా పిల్లలకి మొక్కలు వాటి ఏ చెట్టుకి ఏ కాయ కాస్తదో అన్నా తెలియచేయాలని నేను అనుకుంటాను. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే పాలు ఎక్కడి నుండి వస్తాయంటే మిల్క్ షాప్ నుండి, గ్రాసరీ స్టోర్ నుండి అని చెప్పే స్టేజ్‌లో వాళ్ళున్నారు. పాలు ఎక్కడి నుండి వస్తాయో కూడా వాళ్ళకి ప్రాపర్‌గా తెలీదు. అలాంటి పిల్లలకి చెట్లు వాటి ఏ విధంగా పెరుగుతాయి, ఎలా ఉంటాయి, అసలు చెట్లు ఎలా ఉంటాయి, కాయలు ఎలా కాస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే సునంద న్యాచురల్స్‌లో మ్యాంగోస్ ఒకటే కాదండి. ఈరోజు మ్యాంగో ఫెస్ట్ జరిగింది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ మేము చూసాము. టేస్ట్ కూడా చేసాము. ఓన్లీ మ్యాంగోస్ కాదు, ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి. సపోటా, lemon, orange, I mean mosambi, ఇవన్నీ చాలా varieties of fruits and taste అయితే ఎక్సలెంట్ అండి. సపోటాస్ అయితే సపోటాస్‌లో ఏమన్నా షుగర్ ఇంజెక్ట్ చేశారా అన్నంత స్వీట్ ఉంటాయి. షుగర్ కేన్ నుండే షుగర్ తీయడం కాదు, సపోటాస్ నుండి కూడా షుగర్ తీయొచ్చు అన్నట్టుంటాయి. మ్యాంగోస్ కూడా అదే టేస్ట్‌లో ఉన్నాయి. అసలు ఇన్ని వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ నేను ఎక్కడా చూడలేదండి. ఏ సింగిల్ ఫామ్‌లో ఇన్ని వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ అంటే నేను ఇక్కడే చూశాను. చిన్నప్పటి నుండి నాకు మొక్కలంటే ఇంట్రెస్టు. ఎక్కడ ఫార్మ్స్ ఉన్నా, ఎక్కడ చెట్లున్నా నేను వాటి చుట్టే తిరుగుతూ ఉంటాను. అలాంటిది నాకు కూడా ఇన్ని వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉంటాయని అయితే తెలీదు. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి. అండ్ ఒక్కొక్క మ్యాంగోకు ఒక యూనిక్ టేస్ట్ ఉందండి. ఆ యూనిక్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ మనం ఫామ్‌లోకి ఎంటర్ అవ్వగానే అక్కడక్కడ చెట్ల మీద పండిన కాయలకి ఆ మంచి అరోమా అనేది వచ్చేస్తుందండి. That itself indicates that these are organic. So ప్రతి ఒక్కళ్ళు ఇలా ఫామ్ విజిట్ చేసి పిల్లలకి, ప్రజెంట్ ఉన్న జనరేషన్ పిల్లలకి ఫార్మ్స్ అనేవి ఉంటాయి, మొక్కలు ఇలా ఉంటాయి, కాయలు ఇలా కాస్తాయి, కాయలు మనకి ఇక్కడ నుంచి వస్తున్నాయి, కూరగాయలు ఇలా వస్తున్నాయి అనేది కంపల్సరీ తెలియాలండి. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరికైనా ఈ విషయాలు తెలియాలి. ఇవి జనరల్గా తెలియాల్సిన విషయాలండి. ఓన్లీ ఇంట్లో కూర్చోబెట్టి ఫోన్లు ఇచ్చి ఇంకేదో అలా ఎప్పుడూ టీవీల ముందు మాత్రం కూర్చోబెట్టద్దు. ఫామ్ విజిట్స్ అయితే చేయించాలని నేను కోరుకుంటున్నాను. Thanks అండి.
హాయ్ అండి, నా పేరు అఖిరానంద్. నేను ఇక్కడ 8th class చదువుతున్నాను. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మా డాడీ ఫామ్ అనేది చెప్పిండు. అందరి ఫ్యామిలీ అనేది విజిట్ చేసినాం.
Different types of trees, variety types of mangoes అన్నీ ఉండే. అండ్ నేను చూసిన పీకాక్స్, ర్యాబిట్స్ ఇవన్నీ అక్కడక్కడ తిరుగుతూ ఉంటాయి. నేను వచ్చి ఇక్కడ విజిట్ చేసినాను. నాకైతే ఫుల్ ఎంజాయ్ అనిపించింది, ఫ్యామిలీ వాళ్ళతో పాటు ఉన్నాను కాబట్టి. ఇక్కడైతే వెరీ మస్తు బాగుంది. పెద్ద మ్యాంగోస్ ఉన్నాయి, చాలా చిన్న మ్యాంగోస్ ఉన్నాయి. చిన్న మ్యాంగోస్ అంటే జ్యూస్ మ్యాంగోస్ మనం ఎప్పుడు తింటూ ఉంటాం. ఇక్కడైతే చెట్లకు బాగుంటాయి. మేమైతే వచ్చి తీసుకున్నాం. లాంగ్ మ్యాంగోస్ అంటే గ్రీన్లీ అవన్నీ పికిల్కి వాటికి పెట్టుకుంటారు, అలా యూజ్ చేస్తూ ఉంటారు.